Medagadi మీరు దేవుని కలుసుకునే స్థలం. 1953వ సంవత్సరం నుండి నేటి వరకు, అనగా గత 72 సంవత్సరాలుగా నిరాటంకంగా ప్రచురితమవుతూ మూడు తరాల ప్రజలను విశ్వాసములో అనుదినము బలపరుస్తున్న ధ్యానాలు ఇప్పుడు యూట్యూబ్లో మీకోసం. వీక్షించండి, విశ్వాసంలో దినదినము వర్ధిల్లండి.
ఈనాటి మేడగది ధ్యానాన్ని చదువుకుందాం. శుక్రవారం, మార్చి 21, 2025. ఇరుకు మార్గం. ఈనాటి ధ్యానాంశం ఇరుకు మార్గం. ఈనాటి వాక్య భాగంగా మత్తయి సువార్త 7వ అధ్యాయము 13, 14 వచనాలు చదవండి. ఈనాటి ముఖ్య వచనం: జీవమునకు పోవు ద్వారము ఇరుకును, ఆ దారి సంకుచితమునయున్నది, దాని కనుగొనువారు కొందరే. మత్తయి సువార్త 7వ అధ్యాయము 14వ వచనం. ఈ మధ్య నేను నా కుమారుడు కలిసి స్కాటిష్ హైలాండ్స్లో డ్రైవ్ చేసుకుంటూ వెళుతున్నప్పుడు ఆ దేశంలో ఎడమ ప్రక్కన డ్రైవ్ చేయాల్సి రావడం వలన మైళ్లకు మైళ్ళ దూరం సింగిల్ రోడ్లు మరియు కొన్నిసార్లు ఇరుకైన ఘాట్ రోడ్లలో ప్రయాణిస్తున్నప్పుడు నా అమెరికన్ డ్రైవింగ్ అలవాటుకు అది సవాలుగా ఉండేది. కొన్నిసార్లు నేను నా అలవాటు చొప్పున నాకు తెలియకుండానే కుడి ప్రక్కన డ్రైవ్ చేసేవాణ్ణి. ఒకసారి అది గొప్ప ప్రమాదానికి దారితీయబోయింది. ఆ భయంకరమైన సంఘటన తరువాత మేము ఇరుకైన ఘాట్ రోడ్లో వెళుతున్నప్పుడు ఎదురుగా మరో వాహనమేదీ రాకపోయినా ఎడమ ప్రక్కన డ్రైవ్ చేయమని నా కుమారుడు నన్ను హెచ్చరించేవాడు. మొదట్లో నేను వాడి హెచ్చరికలను నిర్లక్ష్యం చేశాను. కానీ తర్వాత వాడి హెచ్చరికల ప్రకారం పలుమార్లు ఉద్దేశపూర్వకంగా ఎడమ ప్రక్కకు జరిగి డ్రైవ్ చేసిన తర్వాత ఇక ఏ హెచ్చరిక లేకుండానే ఎడమ ప్రక్కకు జరిగి డ్రైవ్ చేయసాగాను. ఆ ప్రయాణం ప్రమాదకర పరిస్థితుల్లో సురక్షితంగా డ్రైవ్ చేయడంలో నాకు నైపుణ్యాన్ని సంపాదించి పెట్టింది. మనకు గత అనుభవం లేదా ఫలాని పని ఎలా చేయాలో తెలిసి ఉండడం వలన దానిని అనుదినం అభ్యాసం చేయవలసిన అవసరం లేదని భావిస్తాం. ప్రాథమికంగా బైబిల్ ఏం చెప్తుందో మనకు తెలుసు. ఒకవేళ మనం బైబిల్ను మొదటి పేజీ నుండి చివరి పేజీ వరకు చదివేసి ఉండొచ్చు. మనం క్రమంగా చర్చికి వెళుతూ ప్రార్థన చేయడం కూడా తెలిసి ఉండొచ్చు. మరి అది చాలదా?
అనుదినం ఈ భక్తి విశ్వాసాలను సాధన చేయాలా? అవును, సాధన చేయాలి. అనుదినం సాధన చేయాలి. విఫలమైతే మనం నమ్మకమైన గృహ నిర్వాహకత్వాన్ని, సంఘ మరియు వ్యక్తిగత బైబిల్ అధ్యయనాన్ని, ప్రార్థనను, ఇంకా సంఘంతోనూ వ్యక్తిగతంగానూ ఆరాధన చేసే భాగ్యాన్ని కోల్పోతాం. కనుక జాగ్రత్త పడదాం. నేటి ధ్యానం: నా విశ్వాసపు అలవాట్లలో దేనిని నేను ఈరోజు అభ్యాసం చేయవలసి ఉంది? ప్రార్థన: ప్రభువా, నీ మాటలు కొన్నిసార్లు అసౌకర్యంగా అనిపిస్తాయి, కానీ మా ముందున్న విశ్వాస ప్రయాణానికి కావలసిన మూల సాధనాలను అర్థం చేసుకొని మా అసౌకర్యాలను అధిగమించుటకు మాకు సహాయం చేయుము. ఆమేన్. ప్రార్థనాంశం: కష్టతరమైన రోడ్లలో ప్రయాణం చేస్తున్నవారు. తన అనుభవాన్ని ఈనాటి ధ్యానంగా మన కోసం వ్రాసి పంపినవారు టోరీ కర్టిస్, ఓక్లహామా, అమెరికా.
మేడగది అనుదిన ధ్యానాలు మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోకండి. దేవుడు మిమ్మును దీవించునుగాక. ఆమేన్.